మత్తైసు వార్త ఒకటవ అధ్యాయం అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను గనెను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూదా తామారునందు పెరెసును పెరసు ఎస్రోమును కనెను ఎస్రోము అరామును కనెను అరాము అమ్మినాదాబును కనెను అమ్మినాదాబు నయసోను కనెను నయసోను షల్మానును కనెను షల్మాను రాహాబునందు బోయజును కనెను బోయజు రూతునందు ఓబేదును కనెను ఓబేదు యషయని కనెను యషై రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా నుండిన ఆమెయందు దావీదు సోలమనును కనెను సోలమోను రెహబామును కనెను రెహబాము అబీయాను కనెను アビアアサノカネノアサ、ヨハシャパトノカネノヨハシャパトウヨハラムノカネノヨハラム、ウジアノカネノウジアヨタムノカネノヨタムアハジノカネノアハジュ、ヒジキアノカネノウ、ヒジキア、マネシェノカネノウ、マネシェアモノカネノウ、アモノヨシアノカネノウ、ユドゥルー、バブルノコココノポブリナ కాలములో యోషియా యకోన్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనుపోబడిన తర్వాత యకోనియా షైల్తియెలను కనెను శైల్తియేలు జురుబ్బా కనెను జురుబ్బా అబీహూదును కనెను అబీహూదు ఎల్యాకీమును కనెను ఎల్యాకీము అజోరును కనెను అజోరు సాధోకును కనెను సాధోకు ఆకీమును కనెను ఆకీము ఎలీహూదును కనెను ఎలీహూదు ఎలియాజరును కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియా భర్తయైన యోసేపును కనెను ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నియు 14 తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనపోబడిన కాలం వరకు తరములు బబులోనుకు కొనుపోబడినది మొదలుకుని క్రీస్తు వరకు తరములు ఏసుక్రీస్తు జనన విధి మెట్లనగా ఆయన తల్లి అయిన మరియ యూసఫునకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా నుండెను ఆమె భర్తయైన యూసేఫు నీతిమంతుడైయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకుతుండగా ఇదిగో ప్రభూదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడు అయిన యూసెఫ్ నీ భార్యయైన మరియను తీర్చుకున్నటకు భయపడకము ఆమె గర్భమును ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదొవనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను ఎమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోసేఫ్ నిద్ర మేలుకుని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరగకుండెను అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను